హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to B R K Creations YouTube channel. నేను మీ bommenarajkumar. ఈరోజు ప్రత్యేకంగా అమ్మలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేను రాసినటువంటి కొన్ని కవితలు, మరి ఇందులో భాగంగా మన మిట్టపల్లి సురేంద్రన్న రచయిత రాసినటువంటి ఒక పాట, మరియు యోచన అన్నట్టు యోచన అన్నగారు రాసినటువంటి మరొక పాటతో మీ ముందు ఆలపిస్తాను. ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం, ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం, వందల వేల ఏళ్ల పరిణామ క్రమం నిర్మాణమైనదే మానవ దేహం. ఒకేసారి జననం, ఒకేసారి మరణం, ఒకేసారి జననం, లేదు ఎలాంటి మాయ మర్మం. ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం. కణాలు రెండు కలిసిన క్షణమున ఫలదీకరణ చెందిన అండము, ఉమ్మ నీరులో ఊరే శిశువుకు బొమ్మ రూపమౌ మాంసకండర, నెత్తుటి గుడ్డుకు తిత్తిని పేల్చి అవయవాలుగా రూపం దాల్చి, నరాలు నాడులు బొనికల గూడు అమ్మ కడుపులో తొమ్మిది నెలలు సంతరించుకొని అవతరించెను, బిడ్డ రూపమై జన్మనెత్తెను. అది శిశువుగా చూస్తే జన్మస్థలం, మరి పశువుగా చూస్తే మర్మస్థలం. అది శిశువుగా చూస్తే జన్మస్థలం, మరి పశువుగా చూస్తే మర్మస్థలం. ఇదే సృష్టి ధర్మం, లేదు ఎలాంటి మాయ మర్మం. ఇదే సృష్టి ధర్మం, లేదు ఎలాంటి మాయ మర్మం. ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం, ప్రకృతి ప్రసాదము జీవరాశి జననం, వందల వేల ఏళ్ల పరిణామ క్రమం నిర్మాణమైనది మానవ దేహం. ఇంత మంచి అద్భుతమైన అటువంటి పాట రాసినటువంటి యోచనన్నకు చాలా ధన్యవాదాలు. Thank you అన్న. చాలా చాలా అద్భుతమైనటువంటి లిరిక్స్తో మంచి పాట అందించినవు సమాజానికి. Thank you. ఇంకోటి, ఇదే సందర్భంగా మిట్టపల్లి సురేందర్ అన్న రాసినటువంటి పాట, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇగ నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్లుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకొని జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమగున. ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింతై వెచ్చాలు మింగుతూ వల్లు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ, కక్కి ఎరిగిన కొద్ది గుడ్డాల పిండేసి సాకిర్లో అమ్మొల్లు సబ్బోలే గరిగేను. చిన్న నోటను అమ్మని అంటే గావురంగానే మారాము చేస్తే, పావురంగా అమ్మ సెంపాను గిల్లి ముద్దాడి సంకాల ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రాని అంటది. కూసున్నా లేదా నిలుచున్నా రామ బంటోలే కాపాలగుంటది. అందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడుతుంది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదుపు తప్పినే కింద వడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిర ఉరికచ్చి దెబ్బ దాకేనని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మిద్దలు లెక్కలేనన్ని ఉన్నా కన్న కొడుకే కడుపు తీపడుకుంటది, ఆస్తిపాస్తులే కన్న కొడుకంటది. జ్వరమొచ్చి ఒళ్ళు గాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కొడుకును కాపాడమని వేడుకుంటది. కొడుకులేసి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. ఐదేళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి ఓ బిడ్డ నీ బతుకు బాట చూపే. ఒకటి రెండు నేర్చి ఓనమాలు నేర్చి వయసుతో పాటు చదువు పెరిగిన కొద్దీ ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబూరపడుతుంది. టీచరు గొప్ప డాక్టరు కలెక్టరు కావాలనుకుంటది. మనసున్న అమ్మ మదిలోన కమ్మని కలలెన్నో కంటది. జన్మనిచ్చిన తల్లి రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిసేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. Thank you so much అన్న మిట్టపల్లి సురేందర్ అన్న. అమ్మ ప్రేమ, అమ్మ ప్రేమను వెలకట్టలేము, అమ్మ ప్రేమను వెలకట్టలేము, త్రాసులో పెట్టి తూచలేము, త్రాసులో పెట్టి తూచలేము, కొలతలు పెట్టి కొలువలేము, కొలతలు పెట్టి కొలువలేము, హద్దులు పెట్టి ఆపలేము, హద్దులు పెట్టి ఆపలేము, ఇతరులతో పోల్చలేము, ఇతరులతో పోల్చలేము. మాతృమూర్తులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది గత సంవత్సరం రాసినటువంటి కవిత. అమ్మ, అమ్మ సృష్టించిన అద్భుతమైన రూపం నేను, అమ్మ సృష్టించిన అద్భుతమైన రూపం నేను. అందుకే నా పుట్టుకే ఒక అద్భుతం, అందుకే నా పుట్టుక ఒక అద్భుతం. నిర్జీవ కణానికి జీవం పోసిన అద్భుతమైన శక్తి అమ్మ కదా. నిర్జీవ కణానికి జీవం పోసిన అద్భుతమైన శక్తి అమ్మ కదా. అవయవాల ఆవిర్భావ మూలవేరు అమ్మ గర్భగుడి కదా. అవయవాల ఆవిర్భావ మూల వేరు అమ్మ గర్భగుడి కదా. అమ్మ ఆయుష్ను పోస్తూ ఆనందాన్ని పంచే అమ్మ ప్రేమ, ఆయుష్ను పోస్తూ ఆనందాన్ని పంచే అమ్మ ప్రేమ గొప్ప పేగుబంధం కదా. ఎదుగుతున్న నెత్తుడి పసిగుడ్డుకు, ఎదుగుతున్న నెత్తుడి పసిగుడ్డుకు రక్షణ కవచం అమ్మ గర్భాలయం దేవాలయమే కదా. అమ్మ గర్భాలయం దేవాలయమే కదా. ప్రాణాలను పణం పెట్టి, ప్రాణాలను పణం పెట్టి కొండంతా నొప్పులతో, కొండంతా నొప్పులతో జన్మనిచ్చిన అమ్మ, జన్మనిచ్చిన అమ్మ మాతృమూర్తి కదా. నిలువెత్తు రూపానికి, నిలువెత్తు రూపానికి ఆజ్యం పోసిన మూలవేరు, నిలువెత్తు రూపానికి ఆజ్యం పోసిన మూలవేరు అమ్మ మేను కదా. అమ్మను పూజించనక్కరలేదు, అమ్మను పూజించనక్కరలేదు, అమ్మను పోషించాలి, అమ్మను పోషించాలి. అమ్మ బరువు కాదు, అమ్మ బరువు కాదు, అమ్మ మన బాధ్యత. నేను మీ bommenarajkumar. మాతృమూర్తులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలతో ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నా. Thank you, thank you for watching. For more videos subscribe my B R K Creations YouTube channel. Thank you.